హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So one small request అండి, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోస్ లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మెయిన్గా మన లేడీస్కి మన ఇల్లు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడూ అందంగా నిగనిగలాడుతూ ఉండాలని చెప్పేసి మనమైతే అనుకుంటూ ఉంటాం. అలా పెట్టుకోవడం అనేది చాలా పెద్ద టాస్కే అండి. కాకపోతే అలా అందంగా ఉన్నటువంటి ఇంటిని కనుక మనం చూసుకున్నట్లయితే మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా మనకు మైండ్ కూడా చాలా రిలాక్సేషన్గా అనిపిస్తుంది. కానీ అలా మన ఇల్లు ఎప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పటికీ అందంగా నీట్గా ఉండాలంటే మనం కొన్ని ప్లానింగ్స్ ప్రకారం మనం కొన్ని పనులైతే అంటే డైలీ చేసుకునే పనులు అయితేనేమి, వీక్లీ వన్స్ అయితే వీక్లీ చేసుకునే పనులు అయితేనేమి, ఇట్లా మనం ఒక టైం టేబుల్ ప్రకారం ఒక ప్లానింగ్ ప్రకారం కనుక మనం పనులు కనుక రెగ్యులర్గా చేసుకున్నట్లయితే మన ఇల్లు అనేది ఎప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పటికీ అందంగా నిగనిగలాడుతూ ఉంటుందండి. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాల్సిన వాటిల్లో మెయిన్గా వచ్చేసి కిచెను. ఎందుకు అనంటే మనం ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ మనం ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కానీ ఎప్పుడైనా సరే మనం లేచిన వెంటనే మనం పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ బాక్సెస్ కానీ అవి ప్రిపేర్ చేయాలని అనుకున్నప్పుడు మనకు చూడంగానే మనం మార్నింగ్ కిచెన్లోకి అట్లా అడుగు పెట్టంగానే మన కిచెన్ అనేది చాలా నీట్గా ఉన్నట్లయితే మనం చాలా ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ పిల్లలకు ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఫస్ట్ మనం నైట్ పూటే గిన్నెలు కానీ ఇవన్నీ తోమేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్లో చాలా నీట్గా కొంచెం టైం తీసుకున్నా సరే నైట్ పూట కొంచెం నీట్గా కనుక డైలీ కనుక మనం కనుక ఈ కిచెన్ ప్లాట్ఫామ్ని కనుక నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే మన ఎర్లీ మార్నింగ్ పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. దీంతో పాటే మనం బ్రేక్ఫాస్ట్ కానీ మనం ముందు నెక్స్ట్ డే ప్రిపేర్ చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ కానీ కర్రీస్ కానీ అవన్నీ అప్పటికప్పుడు కాకుండా మనం ముందు రోజు ఒక ప్లానింగ్ ప్రకారం రేపు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటున్నాము, రేపు ఏం లంచ్ చేయాలనుకుంటున్నాము, వాటి కోసం సంబంధించిన అన్నీ అయితే ముందే ప్రిపరేషన్ అయితే చేసి పెట్టేసుకోవాలి. ఇంకా అలా చేసుకున్నట్లు మన నెక్స్ట్ డే అనేది టైం సేవ్ అవుతుంది, అలా ఫాస్ట్గా మనకు పని కూడా క్లీన్ అయిపోతుంది. ఇట్లా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా నీట్గా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసి మనకు మెయిన్గా వచ్చేసి ఫస్ట్ బెడ్ మనం లేచిన వెంటనే ఫస్ట్ మనం పక్క పక్క అనేది సర్దుకోవాలి కంపల్సరీగా. అలా సర్దుకోకుండా అలా వెళ్ళినట్లయితే మనకు వచ్చేటటువంటి దరిద్రం అయితే అంతా ఇంత కాదండి. ఎందుకు అని అంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి చాలా ఫాస్ట్గా రావడానికి ఇది ఒక మెయిన్ రీజను. ఎందుకు అని అంటే మనం పడుకున్నటువంటి పక్క బట్టలు ఏమైతే ఉన్నాయి విత్ ఇన్ సెకండ్స్లో మనం లేచిన వెంటనే ఆ పక్క దుప్పట్లు అవన్నీ తీసేసుకొని కరెక్ట్ సరి చేసుకొని కనుక మనం అప్పుడు కనుక బయటకు వెళ్ళాలి. అలా కాకుండా ఎక్కడివక్కడ మన ఇప్పిన బట్టలు అయితేనేమి పిల్లలు కూడా ఎక్కడివక్కడ అట్లా వేసినట్లయితే అంటే మన ఇప్పిన బట్టలు చాలామంది లేడీస్ ఇప్పిన బట్టలు ఎక్కడ కుప్పలు కుప్పలుగా అట్లా వేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా అవన్నీ తీసుకుని ఒకే చోట మనం కనుక వేసుకొని మామూలుగా వాష్రూమ్లో కానీ ఇంకేదైనా సరే ఒక ఏరియాలో కానీ మనం కనుక కరెక్ట్గా ఒక చోట కనుక పెట్టుకున్నట్లయితే అంటే వాష్ చేసుకోవడానికి వాషింగ్ మిషన్లో కానీ అట్లా కనుక వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా కాకుండా కొన్ని ఒక చోట కొన్ని ఒక చోట అట్లా పెట్టుకోవడం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి అయితే వస్తుందండి. మనం రెగ్యులర్గా డైలీ చేసుకునే పనులు ఈ కిచెన్ క్లీనింగ్ అనేది, ఈ బెడ్ మనం లేచిన వెంటనే బెడ్ని ఇలా సర్దుకోవడం అనేది ఇవన్నీ మనం రెగ్యులర్గా చేసుకునే పనులే. ఇంకా వీటితో పాటు మనం రెగ్యులర్గా చేసుకునే పనులు కొన్ని డైలీ చేసుకునే పనులు ఉంటాయి. అంటే అంటే మనకి ఇంట్లో మెయిన్గా కనిపించే పార్ట్లు కొన్ని ఉంటాయి కదా, ఆ పార్ట్స్ వరకు కనిపించే దుమ్ము ధూళి ఇవన్నీ ఉంటుంది కదా, వీటి వరకు మనం డైలీ అనేది ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ఈజీగా కనుక మనం దానికోసం టైం కానీ స్పెండ్ చేసినట్లయితే ఇల్లు చాలా నీట్గా అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం వీక్లీ వన్స్ కానీ వీక్లీ వన్స్ చేసుకునే పనులు కొన్ని ఉంటాయి. వాటి కోసం ఏదైనా సరే డైలీ చేసుకునే పనులు కావచ్చు, వీక్లీ చేసుకునే పనులు కావచ్చు, ఏదైనా సరే ఒక ప్లానింగ్ ప్రకారం కనుక మనం చేసుకున్నట్లయితే మనకి ఇల్లు అనేది ఎప్పటికీ అందంగా నీట్గానే నిగనిగలాడుతూ ఉంటుంది. హోమ్ మేకర్స్ అయితే ఎలానో ఇలా చేసుకుంటూనే ఉంటారు కదా, అంటే డైలీ చేసుకునే పనులు అయితేనేమి, వీక్లీ చేసుకునే పనులు అయితేనేమి ఇట్లా క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా వర్కింగ్ ఉమెన్స్ అయితే వాళ్ళకి వీలు పడదు కదా, వాళ్ళు చాలా బిజీగా అయితే ఉంటారు, వాళ్ళ బిజీ షెడ్యూల్ అనేది చాలా ఉంటుంది. అటువంటి వాళ్ళకి కూడా ఇల్లు చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళతో పాటు వాళ్ళకి కొంచెం హెల్ప్గా పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఎవరి పనిలో వాళ్ళు ఎవరు అంటే ఎవరి థింగ్స్ వాళ్ళు సర్దుకోవడం కానీ ఎవరి పనిలో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి నీట్గా ఎవరి పని వాళ్ళు చేసుకోవడం వల్ల కూడా ఇల్లు అనేది చాలా నీట్గా అయితే మనం మెయింటైన్ చేసేసుకోవచ్చు. పిల్లల్ని కూడా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళ షూస్ వాళ్ళు విప్పేసుకొని వాళ్ళ షూస్ని షూస్ ర్యాక్స్లో పెట్టుకోవడం కానీ, అలాగే లంచ్ బాక్సెస్లో లంచ్ బాక్సెస్ తీసుకొని ఆ షింకులో కానీ అక్కడ వేసేయడం కానీ, అంటే వా క్లీన్ చేయడానికి షింకులో వేసేయడం కానీ, వాళ్ళ యూనిఫామ్స్ వాళ్ళు తీసుకొని మళ్ళీ వాష్రూమ్లో కానీ అక్కడ వేసుకోవడం కానీ, అట్లా వాళ్ళ వాళ్ళు నీట్గా వాళ్ళ థింగ్స్ వాళ్ళు వాళ్ళు ఆడుకున్నటువంటి వాళ్ళ థింగ్స్ అయితేనేమి టాయ్స్ అయితేనేమి ఎవరి పనులు వాళ్ళు కనుక చేసుకున్నట్లయితే మనకు కూడా కొంచెం ప్రెజర్ అనేది తగ్గుతుంది. ఇంటిని కూడా మనం కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసేసుకోవచ్చు. ఇంకా అలాగే ఇలా డైలీ క్లీన్ చేసుకునే పనులు అయితే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి హాల్లో ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర అయితేనేమి, డైనింగ్ టేబుల్, ఇట్లా మనకు మెయిన్ కొన్ని కనిపించే పార్ట్స్ కొన్ని ఉంటాయని చెప్పాను కదా, వాటిని అయితే రెగ్యులర్గా క్లీన్ చేసేసుకోవాల్సింది. రెగ్యులర్గా కాకపోయినా ఒక టూ డేస్కి ఒకసారైనా క్లీన్ తప్పనిసరిగా చేసేసుకోవాలి. నేను చూస్తున్నారు కదా ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర ఎంత దుమ్ము అయితే పట్టేసిందో. నేనైతే ఇక్కడ ఒక వీక్లీ అయితే టూ టైమ్స్ అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మాకు ఇది బాల్కనీ టూ బాల్కనీస్ అయితే ఉన్నాయి కదా, ఆ టూ బాల్కనీస్ వల్ల మనకి ఎక్కువ పొల్యూషన్ వస్తుంది, ఇంకా ఎక్కువ డస్ట్ అనేది ఎక్కువ పడిపోతూ ఉంటుంది. టూ డేస్కి ఒకసారైనా సరే అట్లీస్ట్ క్లీన్ చేయాలి. చూడండి ఎంత డస్ట్ అయితే ఉంది కదా. ఇట్లా మనకు మెయిన్గా కనిపించే పార్ట్లు వరకు మెయిన్గా క్లీన్ చేసేసుకోవాలి. కనిపించని పార్ట్లు కొంచెం డీప్ క్లీనింగ్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవి ఫెస్టివల్స్ అప్పుడు కానీ మంత్లీ వన్స్ కానీ మనం ప్లానింగ్ ప్రకారం టైం షెడ్యూల్ చేసేసుకొని అప్పుడు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే మనం పని అనేది మనకి ఈజీ అవుతుంది. ఇల్లు చూడడానికి ఎప్పుడు చూసినా సరే అందంగా ఉంటుంది. ఇట్లా మనకు కనిపించే పార్ట్స్ కొన్ని రెగ్యులర్గా క్లీన్ చేసుకునే పార్ట్స్ ఒకటి కిచెన్ క్లీనింగ్ అని చెప్పాను కదా, కిచెన్ కౌంటర్ టాప్ మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఎప్పటికీ నీట్గా అనేది ఉండాలి ఆ కిచెన్ క్లీనింగ్ అనేది. ఎందుకంటే మనం నెక్స్ట్ టైం వంట ప్రిపేర్ చేయడానికి మన కిచెన్లోకి వెళ్ళినప్పుడు మనం అది చూసినప్పుడు చాలా పీస్ఫుల్గా ఉండాలి మన మైండ్. అంటే వంట చేయడానికి చిరాకు అట్లా ఉండకుండా చాలా మంచిగా మనకి వంట అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకునేటట్లు కిచెన్ క్లీనింగ్ అనేది ఎప్పటికప్పుడు వంట ప్రిపేర్ అవ్వంగానే చాలా నీట్గా అయితే కిచెన్ ఫస్ట్ క్లీన్గా చేసుకోవాలి. ఇంకా ఇలా హాల్లో డైనింగ్ టేబుల్ అయితేనేమి, నెక్స్ట్ ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర అయితేనేమి, ఇంకెక్కడ అట్లా లేచిన వెంటనే బెడ్ సర్దుకోవడం అయితేనేమి, ఇట్లాంటి పనులు మనం రెగ్యులర్గా చేసుకునే పనులు. ఇప్పుడు ఇవి నేను చూపించేవన్నీ కూడా రెగ్యులర్గా చేసుకునే పనులు. ఇలా రెగ్యులర్గా ఈ పనులన్నీ చేసుకోవడం వల్ల కూడా మన ఇంటిని చాలా అందంగా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. అలా కాకుండా కనిపించిన పార్ట్స్ కొన్ని ఉంటాయి కదా, కబోర్డ్స్లో లోపల ఓపెన్ చేసి క్లీన్ చేయడం అట్లాంటివన్నీ ఇంకా మనకు వీలున్నప్పుడు ఒక వీక్లీ వన్స్ అయితేనేమి, టెన్ డేస్కి ఒకసారి అయితే, మంత్లీ వన్స్ ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు అట్లా అయితే మెయింటైన్ చేసేసుకోవచ్చు. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే ఇంకో మెయిన్ థింగ్ వచ్చేసి మనం పిల్లలకి అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరి థింగ్స్ వాళ్ళు సర్దుకోవడం అనేది పిల్లలకి ఇప్పటి నుంచే మనం అలవాటు చేయాలి. ఎగ్జాంపుల్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళ షూస్ కానీ అవి ఏమైనా సరే యూనిఫామ్స్ కానీ షూస్ తీసి షూస్ రాక్లో సర్దుకోవడం కానీ, వాళ్ళ యూనిఫామ్స్ వాళ్ళు తీసేసుకొని అవి వాష్రూమ్లో అంటే వాష్రూమ్లో కానీ వాషింగ్ మిషన్లో కానీ అట్లా వేసుకోవడం కానీ, వాళ్ళ లంచ్ బాక్సెస్ వాళ్ళే తీసేసుకొని మామూలుగా అవి షింకులో వేయడం కానీ, ఇట్లా ఇట్లాంటి వాళ్ళ విషయాలు వాళ్ళు చిన్న చిన్న థింగ్సే కానీ చిన్న చిన్న పనులే అనిపించవచ్చు మనకైతే.
కానీ అలా ఎవరి పనులు వాళ్ళు ఎవరి చేసుకోవడం వల్ల మనకు కూడా కొంచెం ప్రెజరు బర్నర్ అనేది మనకు కూడా కొంచెం తగ్గుతుంది. అలా తగ్గడం వల్ల ఇట్లా హస్బెండ్ అయినా ఎవరైనా సరే ఎవరి పనులు వాళ్ళు అట్లా చేసుకోవడం వల్ల కూడా మన ఇంటిని కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసేసుకోవచ్చు. ఇలా మనం డైలీ చేసుకునే పనులు అయితేనేమి, వీక్లీ చేసుకునే పనులు అయితేనేమి, ఏవైనా సరే ఒక ప్లానింగ్ ప్రకారం, ఒక టైం టేబుల్ ప్రకారం కనుక మనం సెట్ చేసుకున్నట్లయితే మన లేడీస్ మెయిన్గా ఇల్లు అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు చూడడానికి అయితే అందంగా ఉంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.